Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి depot manager V Shravan Kumar, P A C S chairman కొత్త శ్రీనివాస్, పెద్దపల్లి జిల్లా ఆర్టీఏ నంబర్ మంథని సురేష్, టీజీఈఆర్సీ సలహాదారులు శశిభూషణ్ కాచే మాట్లాడుతూ.
మీరు ఓటు వేసి ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ఒక్కొక్క హామీల అమల్లో భాగంగా మీరు ఓటు వేసి చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించిన కారణంగా డిసెంబర్ ఏడు రోజు ప్రజాప్రభుత్వం ఏర్పడితే డిసెంబర్ తొమ్మిది మన సోనియా గాంధీ గారి జన్మదినం రోజు మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడం చేయడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పుడు దీన్ని అందరూ అవహేళన చేశారు, అది ఇది సాధ్యమవుతుందా, ఎట్లా సాధ్యమవుతుంది అని చెప్పి. కానీ ఈరోజు మనం విజయవంతంగా ఈ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసుకోవడం కాకుండా ఈరోజు విజయోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఈ విజయోత్సవ సభకు అధ్యక్షత వహిస్తున్న మంత్రిని T G S R T C depot manager Shri Vengaldas Shravan Kumar గారు, నా తోటి మిత్రులు పిఎసిఎస్ చైర్పర్సన్ శ్రీ కొత్త శ్రీనివాస్ గారు, ఆర్టీఏ మెంబర్ శ్రీ మంత్రి సురేష్ గారు, ఎస్ఎస్ఎల్ డివిజన్ అధ్యక్షులు శ్రీ మంత్రి సత్యం గారు, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు శ్రీ సాధుల శ్రీకాంత్ గారు, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు శ్రీ పెంటర్ రాజు గారు, ఆరెల్లి కిరణ్ గౌడ్ గారు, యువక నాయకులు, రైతు నాయకులు శ్రీ కుడుదుల వెంకన్న గారు, మీ అందరినీ ఇక్కడ తీసుకువచ్చి మహిళలందరినీ లక్షాధికారులను చేసే లక్ష్యంతో పనిచేస్తున్న మెప్మా సిఓ శ్రీ బంధన్ లావణ్య గారు, ప్రయాణికులు, విద్యార్థిని విద్యార్థులు, తోటి ప్రయాణికులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ మహాలక్ష్మి పథకానికి రూపకల్పన ఎవరి ద్వారా జరిగింది? మన శ్రీధర్ బాబు గారి ద్వారా జరిగింది. శ్రీధర్ బాబు గారు మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరగక ముందు కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్గా ఉన్నారు. అక్కడ అనేక రకాల ఎన్నికల హామీలో భాగంగా వాళ్ళు కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేశారు. దాంట్లో ఒక గ్యారెంటీ ఏంది? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
శ్రీధర్ బాబు గారు కళ్యాణ కర్ణాటక ఇన్ఛార్జ్ ఉండి కర్ణాటక ప్రజల మద్దతు కూడగట్టి అక్కడ సిద్ధరామయ్య గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని కేఎస్ఆర్టీసీ వాళ్ళు మొదలుపెట్టారు. తర్వాత అదే అమలు, ఇది ఈ పథకాన్ని మరింత అమలు చేయాలని చెప్పి అప్పుడున్న పిసిసి అధ్యక్షులు, ఇప్పటి ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు శ్రీధర్ బాబు గారికి చెప్తే మేనిఫెస్టోలో పెట్టారు. ఒక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమే కాదు, మహిళకు అనేక రంగాలలో ఈ ప్రభుత్వం రాయితీలు ఇస్తున్నది. రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల కరెంటును ఉచితంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు దారిద్ర్య రేఖ.